Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేటలో గురునానక్ ఫంక్షన్ హాల్లో బ్రిలియంట్ మోడల్ స్కూల్ annual day వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లక్షెట్టిపేట మండల తహసీల్దార్ దిలీప్ కుమార్ హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, విద్యార్థులు అన్ని రంగాల్లో ముందుండాలని, పిల్లల అత్యున్నత భవిష్యత్తుకు పాఠశాల ఒక వేదికగా నిలుస్తుందని అన్నారు. సంస్థ చైర్మన్ సిరిపురం సత్యనారాయణను వారు అభినందించారు. అనంతరం పిల్లల సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి.
సార్.
సార్ ఒకసారి ఇక్కడ, సార్ ఒకసారి ఇక్కడ, సార్ వన్స్. స్టేజ్ బాగా దూరం ఉందన్న.
ఆ?
ఎంత దూరం కూర్చోవాలి?
మన టీచర్,
అరే
ఒక గెజిటెడ్ హెడ్ మాస్టర్, పిల్లల గురించి ఒక అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, వారి యొక్క సమక్షంలో మన తల్లిదండ్రులందరం కలిసి పిల్లల ప్రోగ్రాం చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది.
అరే.
పిల్లలు కొంచెం సౌండ్ తగ్గియాలి, పిల్లల సౌండ్, సైలెన్స్, పిల్లల సౌండ్ తగ్గియాలి. ఒకటిలో ప్రారంభించినటువంటి బ్రిలియంట్ మోడల్ స్కూల్ కొంచెం ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు, లేదా పేరెంట్కు ఉన్నటువంటి ఆలోచనలు కావచ్చు. సాధారణంగా ఎప్పుడు కూడా యాన్యువల్ డేలో మనం పేరెంట్స్, స్కూలు ఈ సందర్భంలో తప్ప ఎప్పుడు కూడా మాట్లాడడానికి మనకు అవకాశం ఉండదు. మదర్స్ మీట్లో కూడా చాలామంది మహిళలు వస్తారు. కానీ ఈరోజు ఫాదర్ అండ్ మదర్ ఇద్దరు కూడా బాబును చేతితో తీసుకుని వచ్చి యాన్యువల్ డే ప్రోగ్రామ్ ఎంజాయ్ చేయడానికి మీరు అందరూ వచ్చినారు. మీ అందరికీ తెలుసు, బ్రిలియంట్ మోడల్ స్కూల్ పిల్లలు చెప్పినారు, థర్టీ ఇయర్స్ బ్యాక్ మనకు ప్రారంభమైంది. ఈ సంవత్సరంతో ముప్పై సంవత్సరాలు ముగుస్తుంది మన స్కూల్ ప్రారంభించి. మరి చాలా హ్యాపీగా ఉంది. అన్ని బ్రాంచెస్ కూడా సక్సెస్ఫుల్గా నడుస్తున్నాయి. ఒక లక్షెట్టిపేట బ్రాంచీలోనే కొందరు తల్లిదండ్రులు చాలా గమనిస్తున్నాం. మనం ఒక షాప్కి వెళ్తే మనం ఒంటికి రాసుకునే సోప్ కొంటేనే ఇది లక్స్ బాగుంటుందా, లైఫ్బాయ్ బాగుంటుందా, లిరిల్ బాగుంటుందా అని ఆలోచిస్తాం. సర్ఫ్ కొంటే కూడా ఎన్ని రోజులు ఆగుతుందని ఆలోచిస్తాం. ఒక డ్రెస్ కొంటే ఇది వన్ ఇయర్ ఆగుతుందా లేదా స్పాయిల్ అవుతుందా అని ఆ షాప్ వాళ్ళతో వంద సార్లు మనం బేరాలాడతాం. అలాంటిది మనకు మన పిల్లలకు ఒక గొప్ప భవిష్యత్తు ఇచ్చేటువంటి స్కూల్ అది హైదరాబాద్లో ఉందా, ఢిల్లీలో ఉందా, కలకత్తాలో ఉందా, కరీంనగర్లో ఉందా కాదు. అది నీ కళ్ళ ముందే ఉండొచ్చు. వారి యొక్క అటిట్యూడ్, ఆ స్కూల్ చేసే పనులు ఎప్పుడు గమనిస్తూ ఉండాలి. పిల్లలకి ఈ స్కూల్ వాళ్ళు ఏం నేర్పిస్తున్నారు, ఒక ఎడ్యుకేషన్ ఇస్తున్నారా, ఎడ్యుకేషన్తో పాటు ఎక్స్ట్రా కరికులం యాక్టివిటీస్ ఏమిస్తున్నారు, అలాగే మోరల్స్ ఎలాగా నేర్పిస్తున్నారు, ఎథికల్స్ ఎలా నేర్పిస్తున్నారు. నేను గత సంవత్సరం గమనించింది, అరవై ఐదు మంది అడ్మిషన్లు వస్తే.
టీచర్గా నాకు thirty year thirty eight years service. ఈ మీ తల్లిదండ్రులు ఎవరైనా కూడా నా దగ్గర చదివి ఉండవచ్చు. నేను జేబీఎస్లో ఎక్కడ చేసిన, J B S girls high school, Harijanawada, Boyawada, Hajipur, Janda Venkatapur, ఇట్లా చాలా చోట్ల చేసిన. ఇప్పుడు నేను కాశీపేట్ జెడ్పిఎస్ఎస్ కాశీపేటలో స్కూల్ అసిస్టెంట్గా చేస్తున్నా. లక్షపేట అంటే నాకు ఒక అవినాభావ సంబంధం ఉందన్నమాట. ఇది నేను ఇక్కడే చదివాను. నేను నైన్త్ నుంచి గర్ల్స్ హై స్కూల్లో చదివాను, కాలేజీలో చదివాను. మొత్తం ఇది నా తల్లిగారు లాగా అనిపిస్తుంది అనమాట. అందుకే ఇక్కడ ప్రోగ్రామ్ అవుతుంది అంటే అక్కడ మా ఇలా మా స్కూల్లో కూడా చాలా ప్రోగ్రాంలు అయినాయి. ఇలా స్పెషల్ డే మీకు అందరికీ తెలుసు అనుకుంటా. ఇలా voters day twenty fifth January voters day అని మేము సెలబ్రేట్ చేసుకునే వచ్చినాం. మాక్ పోలింగ్ అవి ఇవన్నీ అయిపోయినాయి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఉల్లాసాన్ని చూస్తే నాకు కూడా ఒక స్పిరిట్ లాగా వచ్చింది. చిన్న చిన్న పిల్లలు, విరబూస్తున్న పిల్లలు ఎంత బాగా చేశారంటే ఈ సాయంత్రం నిజంగా చాలా రంగుల హరివిల్లు లాగా అనిపించింది. ఒక్క పిల్లలు కూడా వెనుకడుగు వేయకుండా, నిరుత్సాహం లేకుండా, అయ్యో నేను ఇంతమంది ముంగట పర్ఫార్మెన్స్ చేస్తున్నా అనే భావన లేకుండా ఫ్రీగా చాలా మంచిగా ఎగురుతున్న పక్షుల్లా చేశారు. ఎంత బాగా అనిపించిందో నిజంగా అప్రిషియేట్ చేయాల్సిందే టీచర్లకు మరియు స్కూల్కి వారికి. ఆ పిల్లల లోపలనే కాకుండా వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎంత ఉత్సాహంగా ఉన్నారంటే, వీళ్ళు ఇక్కడ డాన్స్ చేస్తున్నారేమో కానీ తల్లిదండ్రుల మనసు లోపల అంతకంటే ఎక్కువ డాన్స్ అనేది కనబడుతుంది. వాళ్ళ పిల్లలు ఏ విధంగా చేస్తున్నారని సెల్ పట్టుకొని చూస్తుంటే నిజంగా చాలా బాగా అనిపించింది. Thank you sir, మంచి పర్ఫార్మెన్స్.
యూకేజీ పిల్లలు నిద్రపోతాడు. నా పేరు దిలీప్ కుమార్, తహసీల్దార్. మా ఇంట్లో మా మేడం కూడా ఎంప్లాయీ, నలుగురు బ్రదర్స్ ఎంప్లాయీస్. దాని తర్వాత ఓకే. నెక్స్ట్ ఈరోజు Brilliant Model School annual day celebration కోసము నేను ఎన్నో ప్రోగ్రామ్స్కి వెళ్తాను. రియల్గా నేను ఎన్నో నా నా సర్వీస్ థర్టీన్ ఇయర్ సర్వీస్లో చిన్న ఎల్కేజీ, యూకేజీ వాళ్ళ పర్ఫార్మెన్స్ సింపుల్గా డాన్స్ లేకుండా కూడా ఇంత పర్ఫార్మెన్స్ చేసినందుకు first of Brilliance Model Schools వాళ్ళ టీమ్స్ని I'm hats off. ఇంకోటి పేరెంట్స్కి ఏం చెప్తున్నా అంటే నేను, మీరు అంటే ఇప్పుడు పిల్లలు చిన్న పిల్లలు కాబట్టి పేరెంట్స్ నోట్ చేసుకోండి సార్. ఈరోజు మంచి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. మీ ఎగ్జాంపుల్ మా ఇంట్లో మేము ఫోర్ బ్రదర్స్, ఫోర్ మా మరదల్లో కూడా అందరం ఎంప్లాయీసే. మేము కష్టపడి చదివినాము. మీరు పేరెంట్స్ ఇక్కడ ఎక్కువ ఉన్నారు కాబట్టి పిల్లలను మంచి చదివించి భవిష్యత్తు తీర్చిదిద్దాలని కోరుతున్నాం సార్. అంటే నేను ఇంతకుముందు పెద్దపల్లి కూడా ధర్మారం చేసినాం సార్. వీళ్ళ స్కూల్ అక్కడ పదిహేను పదహారు వందల మంది ఉంది సార్.
బోర్డు పడతలేదు, బోర్డు పడతలేదు పూర్తి అని అటు ఉంటే పడతలేదు, ఇటు
బ్రిలియంట్ మోడల్ స్కూల్స్ కూడా వీళ్ళ ప- అంటే వీళ్ళ ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా బాగుంది.
అవసరం అవసరం.
నేను సభాముఖంగా కూడా చెప్తున్నాను సార్. నాకు ఈ అవకాశం.